హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు టైలర్స్ సీజన్లో వస్తే వాళ్ళ కష్టాలు ఏంటి అనేది ఇప్పుడైతే చెప్తాను. ఇప్పుడు టైం వచ్చేసి 12 అయితే దాటుతుంది నైట్. ఇప్పటికి ఇంకా మనకి కంప్లీట్ అవ్వాల్సిన బ్లౌజులు అయితే ఇంకా చాలానే ఉన్నాయన్నమాట. ఆల్రెడీ ఈరోజు 7వ తారీఖు, ఇంకొక 1 వీక్లో ఇంకా చాలా ఉన్నాయి. ఆల్రెడీ నాకు 2 వీక్స్ నుంచి బిజీగా ఉంది. చూడండి, ఇదొక బ్లౌజ్ ఇప్పుడు అవుతుంది కదా. ఇంకా శారీస్ అన్నీ జిగ్జాగ్ ఉన్నాయన్నమాట. ఇదిగోండి, ఇవన్నీ శారీస్ జిగ్జాగ్ ఉన్నాయి. జిగ్జాగ్ మిషన్ కూడా పెట్టేసి రెడీగా ఉంచుకున్నాను, కానీ జిగ్జాగ్ అన్నీ ఒకేసారి చేసేద్దామని చెప్పేసి ఫాల్స్లు అయితే తడిపేసి ఆరబెట్టుకొని మధ్యాహ్నము ఉంచుకున్నాను అనమాట. ఓకేనా? ఇదిగోండి ఇక్కడ కూడా ఉన్నాయి. ఇవన్నీ శారీసేనమాట. ఇవి బ్లౌజెస్ ఇదిగోండి కుట్టేసి అక్కడ పెట్టాను అనమాట. ఈ శారీస్వి ఇది ఒక బ్లౌజ్ అవుతుంది. ఇది అయిపోతే ఈ శారీస్ అన్నింటివి కూడాను బ్లౌజెస్ అయితే అయిపోయినట్టు అనమాట. ఇదిగోండి ఇక్కడ పెట్టాను, బ్లౌజెస్ కుట్టేసినవన్నీ ఇక్కడ పెట్టాను. శారీస్ జిగ్జాగ్ చేయవలసినవన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. వాటి ఫాల్స్లు వచ్చేసి ఇక్కడ ఉన్నాయి. చూడండి, మొత్తం అంతా చెత్త. ఈ వారంలో మాత్రమే వచ్చిన చెత్త అనమాట. ఓన్లీ రఫ్ ముక్కలు ఉంటాయి కదా అవి. నేను అంత వేరంగా ఇవి పారేయను అనమాట, ఉంచుతాను. ఎందుకంటే ఎవరికైనా ఒకవేళ టైట్ అయిపోయినవి ఏమైనా ఉన్నా, లేదంటే ఖర్చు కోసం కావాలన్నా, లేదంటే గంటలు ఇంకా ఎక్స్ట్రా పెట్టండి అన్నా, మనకి అప్పటికప్పుడు ముక్కలు దొరకవు కదా. రద్దు ముక్కలు ఉంచుకున్నాం అనుకోండి, అవి ఇచ్చేసిన తర్వాత అమ్మ ఇంకొక గంట ఎక్స్ట్రా పెట్టమ్మా అంటే, గంటలు అంటే బ్యాక్ సైడ్ హ్యాంగింగ్స్ కట్టుకుంటాం కదా అవన్నమాట. ఒకవేళ అవి కట్టమన్నారనుకోండి, మనకి ఎక్స్ట్రా పెట్టమన్నారనుకోండి, అప్పటికప్పుడు ముక్కలు ఎక్కడి నుంచి తేగలం, సేమ్ కలర్ దొరకచ్చు దొరకకపోవచ్చు. అందుకని చెప్పేసి ఆ రద్దు ముక్కలన్నీ కూడా ఇందులో ఉంచుకుంటాను అనమాట. వాళ్ళ బ్లౌజెస్ ఇచ్చిన తర్వాత ఆ తర్వాత వద్దు అంటే ఇవి ఏం చేస్తానంటే, మీకు ఇదంతా కూడా ఒక వీడియో పెడతాను తర్వాత. ఇదిగోండి ఇదంతా చెత్తనే. ఇక్కడ ఇదిగోండి ఈ బాక్స్లో కూడా ఇవన్నీ కూడా చెత్తనే ఉంచుతాను. ఎందుకు అంటే ఇదిగోండి పైన తలగాళ్ళు ఉన్నాయి చూసారు, అందులో కూడా ఇవంతా చెత్త అనమాట. అంటే చెత్త అంటే రద్దు ముక్కలు. ఎందుకు ఉంచుతాను అంటే తలగాళ్ళు కుట్టడం కోసం అనమాట. తలగాళ్ళు కుట్టడం కోసం అని చెప్పేసి ఇలా రద్దు ముక్కలన్నీ ఒక దగ్గర ఉంచేసుకొని ఒకేసారి తలగాళ్ళు కుట్టేసి ఒక తలగడ 50 రూపాయలు చొప్పున అమ్మేస్తాను. మనకి ఎంతో కొంత సైడ్ ఇన్కమ్ కింద వస్తుందన్నమాట. ఓకేనా? టైం కూడా చూపిస్తాను ఉండండి. ఇదిగోండి నైట్ పావు తక్కువ 1 గంట టైం వచ్చేసి.
ఇదన్నమాట పరిస్థితి నాకు ఈ టైలరింగ్ కోసం అని చెప్పేసి. ఇదంతా నా రూమ్ అనమాట. చూసారా ఎలా ఉందో? సీజన్ వస్తే టైలర్స్కి ఉన్న బిజీ అంటే ఇదేనమాట. ఇదిగోండి మనకి మనం కూర్చోవడానికి కూడా ఇలాగా రద్దు ముక్కలు, ఇవన్నీ కూడా రద్దు ముక్కలే. ఇలా కూర్చోడానికి ఒకటి పెట్టుకోవచ్చు. ఇది మా బాబుగాడు కట్ చేసేసాడు. ఇది ఇలాగా ఇలా కూడా మనం కూర్చోడానికి కొంచెం ఎత్తు అయితే వస్తుంది. ఎక్కువసేపు కూర్చున్నా మనకి బ్యాక్ పెయిన్ అయితే రాదనమాట. కొంచెం మెత్తగా ఉంటాయి కదా ఇవన్నీ ముక్కలు, అందుకనేసి. చూడండి మొత్తం గది మొత్తం ఇలా ఉంటుంది అనమాట. దారపుండలు అయితే మాత్రం నేను కలర్స్ అన్నీ 3 3 కలర్స్ అయితే తెచ్చుకుంటాను. ఎందుకు అంటే చూసారా సెట్టింగ్ ఎలా చేశానో. మన చెక్క ఉంటుంది కదా, చెక్కకి మేకులు ఉంటాయి కదా, ఇవంటే ఏమంటారు అంటే అంగుళంన్నర 2 అంగుళాల మేకులు ఉంటాయి కదా, ఆ మేకులు అనమాట. ఇవన్నీ ఒక లైన్గా చెక్కకి మేకులు కొట్టేసి దారపుండలు అయితే ఇలా పెట్టేసుకుంటాను. లేదంటే చిక్కులు పడిపోతాయి అన్నమాట. ఓకేనా, 2 చెక్కలు ఉంటాయి నాకు ఇలాగా. ఇవన్నీ కూడా బండిల్స్ అయితే సీజన్లో అయితే బండిల్స్ తెచ్చేసుకుంటాను నేను. బండిల్స్ తెచ్చుకున్నాను ఆల్రెడీ. ఇది ఒకటి సిల్వర్ కలర్, ఇది అంతా అయిపోయింది. ఇప్పుడు ఎక్కువగా సిల్వర్ ఎక్కువ మోడల్ అవుతున్నాయి కదా అందరివి కూడా, చిన్నదైనా సిల్వర్ కలుస్తుంది. సిల్వర్లోనే చాలా రకాలై తెచ్చుకుంటాను. ఇదొక రకం, ఇదొక రకం ఆల్రెడీ అయిపోయింది. ఇదొకటి. ఇదిగోండి తాళ్ళు ఇవన్నీ. ఇవి మనకి సిల్వర్, ఇవి రెండు మళ్ళీ అయిపోయి కొత్త తెచ్చాను అనమాట. అందుకే ఇందులో లేవు, ఇందులో ఆల్రెడీ ఉండేవి అయిపోయి తీసాను. ఇవి రెండు మళ్ళీ కొత్త తెచ్చాను, సిల్వర్ గోల్డ్. ఎక్కువగా ఈ రెండే కదా మనకు అవుతూ ఉంటాయి, ఇవి ఎక్కువ తెచ్చుకుంటాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, నేను వీడియోస్ ఒక 1 ఇయర్ బట్టి చేస్తున్నాను. 1 ఇయర్ బట్టి చేస్తూ మళ్ళీ మధ్యలో ఆపేశాను. ఎందుకు ఆపేశాను అనేది కూడా మళ్ళీ మీకు ఒక వీడియో చేసి అయితే పెడతాను. అది ఏంటి అనేది కూడా త్వరలోనే చెప్తాను. లేడీస్కి అంటే మన టైలరింగ్కి సంబంధించిందే అనమాట అది. అందుకని చెప్పేసి కొన్ని రోజులు వీడియోస్ అయితే పెట్టడం కుదరలేదు నాకు, అంటే టైం సరిపోక నేను పెట్టలేకపోయాను. మళ్ళీ మొన్న ఒక వీడియో పెట్టాను, ఫాల్సులు కుట్టుకొని ఇలాగా అమౌంట్ ఎర్న్ చేయొచ్చు అని చెప్పేసి ఒక వీడియో అయితే పెట్టాను. మళ్ళీ ఒక 2 వీక్స్ బట్టి వీడియోస్ పెట్టట్లేదు, ఇలాగ అప్ అండ్ డౌన్ అవుతూ ఉందన్నమాట. ఏమనుకోకండి, అడ్జస్ట్ చేసుకోండి. టైలర్స్ అంటే కొంచెం సీజన్లో బిజీ ఉంటుంది కదా, మళ్ళీ పండగ అయ్యేంత వరకు కూడాను. ఓకేనా ఫ్రెండ్స్, అందరికీ కూడా గుడ్ నైట్ అయితే. ఓకేనా. కానీ ఇది మోనా మిషను. ఫస్ట్ ఉషా, మనకి షీలా, మెరిట్ ఇవే మంచి కంపెనీలు, అవే బాగా వర్క్ అవుతాయి, ఎందుకు మోనా అని చెప్పేసి అనుకున్నాను. కానీ మోనా మిషను 2 వీక్స్ బట్టి మార్నింగ్ 10 o'clockకి నేను మిషన్ తీస్తే నైట్ ఇదిగోండి ఇప్పుడు అవుతుందా టైము 1 గంట అవుతుందా, ఇలాగ కంటిన్యూగా నేను తినడానికి వాష్రూమ్కి వెళ్ళడానికి మాత్రం మిషన్ మీద లెగుస్తున్నాను. మిగతా టైం అంతా కూడా మిషన్ మీద ఉంటున్నాను. మోనా మిషను, రీమా మోటారు.
ఓకేనా? అస్సలు కంప్లైంట్ అయితే ఏమీ లేదనమాట. మనకి ఇది అతను తీసుకునేటప్పుడు కూడా చెప్పాడు మనకి, బద్ద మషిన్ అయితే తీసుకోవద్దండి, ఇది రౌండ్ అనమాట. రౌండ్ మిషన్ తీసుకోండి, బద్ద అయితే చైన్ వస్తుంది, మీకు రిపేర్లు ఎక్కువగా వచ్చేస్తాయి, రిపేర్ వచ్చిందంటే అమౌంట్ ఎక్కువ పడిపోతుంది, చైన్ అస్తమంటే మారుస్తూ ఉండాలి. ఇదైతే రౌండ్ కాబట్టి లోపల మామూలు స్పేర్ పార్ట్స్ ఉంటాయి, రిపేర్ కూడా ఎక్కువగా రాదని చెప్పారు. కానీ నా లక్ష్మీదేవి అనమాట నా మిషన్ వచ్చేసి. ఓకేనా? నన్నైతే బాగా అంటే బాగా ఆదుకుంటుందండి. ఓకేనా? మోనా మిషను 2 వారాలు బట్టి కంటిన్యూస్గా కుడుతూ ఉన్నా కూడా అస్సలు నాది ఇంకొక వారం రోజులండి, ఇంకొక వారం రోజులు అంటే ఈ పండగ నెల మొత్తం కూడా తిరిగేస్తే నా అదృష్ట లక్ష్మి హ్యాపీ అనమాట. ఓకేనా? ఓకేనండి. అప్పుడప్పుడు ఇలా చిన్న చిన్న వీడియోస్ పెడుతూ ఉంటాను. మీరు సీజన్లో ఎలా ఉంది, బిజీగా ఉన్నారా, ఖాళీగా ఉన్నారా, ఓకే ఓకేగా ఉన్నారా, ఎలా ఉంది అనేది నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి. ఓకేనా? నావి ప్రీవియస్ వీడియోస్ చూస్తూ ఉండండి. ఏవైనా మీకు నచ్చినట్టుగానైతే లైక్, ఒక సబ్స్క్రైబు, అది ఎవరికైనా ఉపయోగపడుతుంది అంటే ఒక్క షేర్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? కొంచెం సపోర్ట్ చేయండి. కొంచెం రీచ్ అవుతున్నాము, సబ్స్క్రైబర్స్ కూడా ఈ మధ్యన కొంచెం పెరుగుతూ ఉన్నారు, ఇంకొంచెం సపోర్ట్ చేయండి. మానిటైజేషన్ కూడా వేరంగా అయిపోతుంది, మనకి కొంచెం సపోర్ట్గా ఉంటుందన్నమాట. ఓకేనా? బాయ్ బాయ్, గుడ్ నైట్ అందరికీ.